హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక పూజ పూర్తవడంతో రాజమణిహారాన్ని ఉపేంద్ర తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఉపేంద్రను పంపించడానికి రమాదేవి వాళ్ళు ఇంటి బయట దాకా వస్తూ ఉంటారు. ఇక వెళ్ళొస్తానమ్మా నేను అని ఉపేంద్ర అంటూ ఇక కారు ఎక్కబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా లోపలికి వస్తున్న ప్రేమ అయితే ఉపేంద్రునికి డాష్ ఇస్తాడు. ఇక దాంతో చేతిలో ఉన్న మణిహారం బాక్స్ అయితే కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో ప్రేమ్ చూసుకోవాలి కదా అని తిడుతూ ఉంటుంది రమాదేవి. సారీ అమ్మా చూసుకోలేదు అని, నేను తీస్తానమ్మా అని ఆ రాజమణిహారం తీసి రమాదేవి చేతికి ఇస్తాడు. ఆ రాజమణిహారంలో ఒక మణి అయితే కింద పడిపోతుంది. ఇదేంటి ఈ మణి ఇలా పడిపోయింది, రాజమణిహారంలో ఉండవలసిన మణి ఇది రాజమణిహారంలా లేదే, నకిలీ దానిలా ఉందేంటి అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న జగదీష్ అయితే అవును ఇది ఒరిజినల్ది కాదు, ఇది నకిలీ మణిహారమే, చూడు డైమండ్ ఎలా కింద పడిపోయిందో అని అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఉపేంద్ర, రోజా, చామ్ వీళ్ళ ముగ్గురు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.